భారతదేశంలో భగవద్గీత మహాభారతం జరిగిన ప్రదేశాలు. ఎక్కువగా మహాభారతం జరిగింది ఉత్తర భారతదేశంలోనే. దక్షిణ భారతదేశంలో చాలా తక్కువగా జరిగింది మహాభారతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్న సూక్తి ఊరికనే చెప్పలేదు. మహాభారతం హిందువులకు ఒక పెద్ద గ్రంథమే కాదు, ఒక మహాకావ్యం, ఇతిహాసం కూడాను. mahabharata కావ్యాన్ని వేదవ్యాసుడు చెబుతుండగా గణపతి అంటే వినాయకుడు రాశాడని హిందువుల ప్రగాఢ నమ్మకం. మహాభారతం అంటే ముందుగా గుర్తొచ్చేది పాండవులు, కౌరవులు, శ్రీకృష్ణుడు, ఇంకా యుద్ధం. ఇంతేనా? ఇంతకంటే ఇక ఎక్కువ గుర్తురాదులండి. అసలు భారతం అంటే ఏమిటి? మహాభారతం జరిగిందని కొందరు చెబుతుంటే మరికొందరు అది వట్టి సృష్టి అని కొట్టిపారేస్తున్నారు. భారతదేశంలో ముఖ్యంగా సింధు గంగానది పరీవాహక ప్రాంతాల్లో మహాభారతం జరిగినట్టు ఇతిహాసాల్లో పేర్కొన్నారు. ఎక్కువగా మహాభారతం జరిగింది ఉత్తర భారతదేశంలోనే. ఇందులో ఉచ్చస్థితిగా చెప్పుకోవాల్సింది మహాభారతంలో ఆఖరి యుద్ధం. దీనినే కురుక్షేత్ర సంగ్రామం అంటారు. mahabharata కావ్యంలో పేర్కొన్న కొన్ని ప్రదేశాలు అదేనండి. మహాభారతం జరిగినట్టు చెప్పబడే ప్రదేశాల గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. పనిలో పనిగా శ్రీకృష్ణుని కావ్యం అదే భగవద్గీతలోని ప్రదేశాలను చూద్దాం. ఆ ప్రదేశాలు దేనికి ప్రసిద్ధి, ఎక్కడ ఉన్నాయో ఒకసారి గనక తెలుసుకుంటే, Kekaya Pradesh జమ్మూ కాశ్మీర్ ఉత్తర సరిహద్దు ప్రదేశం. Kekaya Pradesh గురించి mahabharata కావ్యంలో వర్ణించబడింది. పూర్వం ఇది జైసేన్ రాజు రాజ్యంగా ఉండేది. ఈయన భార్య వాసుదేవుని యొక్క చెల్లెలు రాధాదేవి. ఈ ప్రదేశంలో mahabharata యుద్ధం జరిగినట్టు పేర్కొన్నారు. జైసేన్ కుమారుడు విండ్ జరాసంధునికి మరియు దుర్యోధనుడికి స్నేహితుడు. ఇతను తన చెల్లెల్ని దుర్యోధనుడికిచ్చి వివాహం జరపాలని అనుకున్నాడు. కానీ తన చెల్లెలు కృష్ణుడిని ప్రేమించి వివాహం చేసుకుంటుంది. Ujjanak, Nainital, Uttar Pradesh. Ujjanak Uttar Pradesh రాష్ట్రంలో ఉన్న Nainital జిల్లాలోని కాశీపూర్ సమీపాన ఉంది. ద్రోణాచార్యుడు ఇక్కడే పాండవులకి కౌరవులకి విలువిద్య నేర్పించాడు. ద్రోణాచార్యుని అభీష్టం మేరకు కుంతీపుత్రుడు భీముడు ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. దాంతో ఈ ప్రదేశానికి భీమ్శంకర్ అన్న పేరు వచ్చింది. అంగదేశ్, మనాలి నగరి, గొండ. Uttar Pradesh మనాలి నగరి పూర్వం పురాతన రాజ్యాలకి రాజధానిగా ఉండేది. ఇక్కడే దుర్యోధనుడు ఈ రాజ్యాన్ని కర్ణుడికి బహుమతిగా ఇస్తున్నట్టు ప్రకటించాడు. ఈ ప్రదేశం శక్తిపీఠాల్లో ప్రసిద్ధికెక్కింది. సతీదేవి కుడిచేయి ఇక్కడే పడిపోయింది. ఇక కౌశంబి, Uttar Pradesh. ప్రస్తుత అలహాబాద్ నగరంలో గంగానదికి దక్షిణం వైపున mahabharata సమయంలో వత్సదేశ్కి రాజధానిగా కౌశంబి నగరం ఉండేది. వీరు కౌరవుల పక్షాన ఉండి mahabharata యుద్ధంలో పాల్గొన్నారు. Kashi, Uttar Pradesh. Kashi నగరం mahabharata కాలంలో ప్రధాన విద్యా కేంద్రంగా ఉండేది. భీష్మ పితామహుడు కాశీరాజు మీద యుద్ధం చేసి గెలిచాడు. ఈయనకు ముగ్గురు కుమార్తెలు. వారు అంబా, అంబిక, అంబాలిక. భీష్ముడు ముగ్గురిని విచిత్ర వీరునికిచ్చి వివాహం జరిపించాలని అనుకుంటాడు. ఇక్కడ కూడా లవ్ స్టోరీ దాపరిస్తుంది. అంబ శిశుపాలుని తమ్ముడు శల్యని ప్రేమిస్తుంది. దీంతో విచిత్ర వీర్యుని వివాహం చేసుకోనని చెబుతుంది. మిగిలిన ఇద్దరు అంబిక అంబాలిక గతిలేక విచిత్ర వీర్యుని వివాహం చేసుకుంటారు. ధృతరాష్ట్రుడు అంబిక కొడుకు, పాండు అంబాలిక కొడుకు. ధృతరాష్ట్రుని కుమారులను కౌరవులని, పాండురాజు కొడుకుల్ని పాండవులని అంటారు. వీరి మధ్యనే mahabharata యుద్ధం జరుగుతుంది. Ekachakranagari అరహ్. బీహార్ mahabharata కాలంలో ఆరహ్ను Ekachakranagari అనేవారు. పాండవులు వనవాస సమయంలో కొన్ని రోజుల పాటు ఇక్కడ ఉన్నారు. వారికి ఒక బ్రాహ్మణుడు ఆశ్రయం కల్పించాడు. బకాసురుడు అనే రాక్షసుణ్ణి భీముడు ఇక్కడే వధించాడు. మగధ. దక్షిణ బీహార్, ప్రస్తుత దక్షిణ బీహార్ పురాతన నామం మగధ. జరాసంధుడు ఈ రాజ్యాన్ని పాలించేవాడు. ఈ ప్రదేశంలోనే భీముడు జరాసంధుణ్ణి కుస్తీ పోటీలో చంపుతాడు. వీరికి మగధ ప్రజలు సహాయం చేస్తారు. కామాఖ్య. Assam లో ప్రసిద్ధి చెందిన శక్తిపీఠాలలో కామాఖ్య ఒకటి. ఇక్కడ నరకాసురుడు mahabharata సమయంలో కామాఖ్యదేవి ఆలయాన్ని నిర్మించినట్టు చెబుతారు. ఇక మణిపూర్ తూర్పు భారతదేశం. mahabharata సమయంలో మణిపూర్ని చిత్రవాహన్ అనే రాజు పరిపాలించేవాడు. ఇతనికి చిత్రగండ అనే కూతురుండేది. ఆమె అర్జునుని వివాహం చేసుకుని బబ్రువాహన్ అనే కుమారునికి జన్మనిస్తుంది. ఇతను పెరిగి పెద్దయ్యాక మణిపూర్ రాజ్యాన్ని పాలిస్తాడు మరియు పాండవులకు యుద్ధంలో సహాయపడతాడు. మత్స్య రాజ్యం ఉత్తర రాజస్థాన్. మత్స్య దేశాన్ని విరాటుడు అనే రాజు పరిపాలించేవాడు. ఈ రాజ్యానికి రాజధాని విరాట్ నగర్. పాండవులు వనవాస సమయంలో సంవత్సరం పాటు ఇక్కడే నివసించారు. ఒకనాడు విరాటుని బావ కమాండర్ అయిన కీచక కన్ను ద్రౌపది మీద పడుతుంది. ఇది గమనించిన భీముడు అతన్ని చంపేస్తాడు. అర్జునుడి కుమారుడు అభిమన్యుడు విరాటుని కుమార్తె అయిన ఉత్తరను పెళ్లి చేసుకుంటాడు. ముచ్చకండ్ తీర్థ్, ధోల్పూర్, రాజస్థాన్. ప్రస్తుతం ఆరావళి పర్వతాలు రాజస్థాన్ రాష్ట్రంలో ఎలా ఉన్నాయో అలాగే ధోల్పూర్ ప్రాంతంలో కూడా ప్రమాదకరమైన పర్వతాలుండేవి. కాళ్యవన్ రాజు మధుర రాజ్యాన్ని జయించిన పిమ్మట శ్రీకృష్ణుని వెంబడించాడు. అప్పుడు krishna ముచ్చకండ్ చేత కప్పబడిన ఈ పర్వతాలలోని గుహలో దాపెట్టుకున్నాడు. పఠాన్ మొహ్సనా, గుజరాత్. పఠాన్ గుజరాత్ రాష్ట్రంలోని మెహసనాకి సమీపంలో ఉండేది. mahabharata కాలంలో ఇది వాణిజ్య నగరంగా ఉండేది. వనవాస సమయంలో భారతదేశం మొత్తం సంచరిస్తున్న పాండవులు ఒకనాడు ఇక్కడికి కూడా వచ్చారు. వారొచ్చే సమయానికి పఠాన్ను హిడింబన్ అనే రాజు పరిపాలన ఉండేది. ఇక్కడ జరిగిన ఒకే ఒక సంఘటన, భీముడు డీమన్ అనబడే హిడింబును చంపివేసి అతని చెల్లెల్ని వివాహం చేసుకుంటాడు. వర్ణవట్, మీరట్కి సమీపంలో Uttar Pradesh. వర్ణవట్ mahabharata కాలంలో Uttar Pradesh రాష్ట్రంలో ఉన్న మీరట్ సమీపంలోని గల పట్టణం. ఇక్కడ దుర్యోధనుడు లక్షగృహ అనే నిర్మాణాన్ని పాండవులను చంపడానికి కట్టించాడు. ఇది గంగానది ఒడ్డున ఉన్నది. మహేశ్వర్, మధ్యప్రదేశ్. మహిష్మతి కార్తవీర్యార్జునుని రాజధాని. ఓ రోజు కార్తవీర్యార్జునుడు వేటకు వెళ్లి అలసి జమదగ్ని ఆశ్రమానికి చేరగా మహర్షి ఆయనకు, ఆయనతో పాటు ఆయన పరివారానికి పంచభక్ష్యాలతో భోజనం పెడతాడు. మహర్షి ఆర్భాటానికి కారణం గ్రహించిన కార్తవీర్యార్జునుడు కామధేనువు సంతానానికి చెందిన గోవుని బలవంతంగా తీసుకొని పోతాడు. ఈ విషయం తెలుసుకున్న పరశురాముడు మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునుడితో యుద్ధం చేసి అతని 1000 చేతులు తలను తన అఖండ పరశువుతో ఛేదిస్తాడు. శమంత పంచకం, కురుక్షేత్ర, హర్యానా. శమంత పంచకం ప్రదేశంలో పరశురాముడు 21 మార్లు క్షత్రియులపై దండెత్తి వారి రక్తంతో 5 మడుగులు నెలకొల్పాడు. అంతేకాదు, మహాభారతంలో దుర్యోధనుని చంపిన చోటుగా పేర్కొనబడింది. కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర సముద్ర తీర ప్రాంతం. ఈ ప్రాంతాన్ని పరశురామ క్షేత్రం అంటారు. పరశురాముడు తన గొడ్డలని సముద్రంలోకి విసిరి సముద్ర జలాలను వెనక్కి పంపి తన కోసం నేలను సృష్టించుకున్న ప్రాంతం ఇది. మన ఉత్తరాంచల్ రాష్ట్రంలోని చమోలి జిల్లాలో ఉంది. ఇక్కడున్న గుహల్లో వ్యాస మహర్షి చెబుతుండగా విఘ్నేశ్వరుడు మహాభారతం రాసినట్టు ప్రచారంలో ఉంది. ఝాన్సీ, అలహాబాద్. ప్రస్తుతం ఉన్న ఝాన్సీని మహాభారతంలో ప్రతిష్టానపురంగా పేర్కొన్నారు. ఇది పురూరవుని రాజధానిగా ఖ్యాతి గడించింది. చంద్రుడి కుమారుడు బుధుడికి ఇళకి అంటే స్త్రీ రూపం ధరించినటువంటి సుధుమ్నుడు జన్మించిన కుమారుడు పురూరవుడు. ఇతను అందగాడే కాదు, మంచి రాజు కూడా. సాళ్వరాజ్యం కురుక్షేత్ర దగ్గర, హర్యానా. ప్రస్తుతం హర్యానాలో ఉన్న కురుక్షేత్రం దగ్గర ఒకప్పుడు సాళ్వరాజ్యం ఉండేది. దీనికి రాజు సత్యవంతుడు. సావిత్రి సత్యవంతుల కథలో ఉన్న సత్యవంతుడే ఈ రాజ్యానికి అధిపతి. Hastinapur, Uttar Pradesh. హస్తినాపురం Uttar Pradesh రాష్ట్రంలోని మీరట్ జిల్లాలో ఉన్న పట్టణం మరియు గ్రామ పంచాయతీ. ఈ స్థలం మహాభారతంలో కౌరవుల రాజధానిగా ఉండేది. పశ్చిమ ఒరిస్సా. ప్రస్తుతం ఉన్న పశ్చిమ ఒరిస్సా ప్రాంతంలో మహేంద్ర పర్వతం ఉంది. ఈ స్థలంలో పరశురాముడు తపస్సు చేసినట్టుగా భావిస్తారు. రాజస్థాన్. ఆల్వార్, గోర్గాన్ నుంచి జైపూర్ వరకు ఉన్న ప్రాంతం mahabharata కాలంలో మత్స్యదేశంగా ఉండేది. ఈ రాజ్యాన్ని విరాట మహారాజు పరిపాలించాడు. Guwahati, Assam. Pragjyotishpu mahabharata కాలంలో నరకాసుని రాజ్యంలో రాజధానిగా ఉండేది. ఇతను 16,000 మంది ఆడవాళ్లను బంధిస్తాడు. శ్రీకృష్ణుడు అతన్ని వధించి ఆ 16,000 ఆడవాళ్లను ద్వారకకు తీసుకొచ్చి వివాహం చేసుకుంటాడు. ఇంద్రప్రస్థ ఢిల్లీ దగ్గర. ఖాండవవనం నాశనం అయిన తర్వాత పాండవులు స్థాపించిన ప్రదేశం ఖాండవప్రస్థం. దాన్ని ఇంద్రప్రస్థం అంటాం. ఈ పట్టణం పాండవుల రాజధాని. పోర్బందర్, గుజరాత్. గుజరాత్లోని పోర్బందర్ని శ్రీకృష్ణుని బాల్య స్నేహితుడు కుచేలుడు నివసించినట్టుగా ఇతిహాసాల్లో పేర్కొన్నారు. ఫారూఖాబాద్ ప్రాంతాలు Uttar Pradesh. mahabharata కాలంలో ఎటాహ్, షహజహాన్పూర్, ఫారూఖాబాద్ ప్రాంతాలను కలిపి పాంచాల దేశంగా పిలిచేవారు. ఇది ద్రుపద మహారాజులైన రాజ్యంగా ఇతిహాసంలో పేర్కొన్నారు. కంపిల్, Uttar Pradesh. కంప్లి లేదా కంపిల్ ద్రౌపది పుట్టినిల్లుగా, మత్స్య యంత్ర భేదన స్థలంగా మహాభారతంలో పేర్కొన్నారు. ఇది ప్రస్తుతం Uttar Pradesh రాష్ట్రంలోని ఫరూఖాబాద్ జిల్లాలో ఒక నగర పంచాయతీగా ఉంది. Gokul, మధుర దగ్గర. Uttar Pradesh వ్రేపల్లే లేదా Gokul అని పిలువబడే Gokul Uttar Pradesh రాష్ట్రంలోని మధుర సమీపంలో ఉంది. ఈ ప్రదేశంలో శ్రీకృష్ణుడు తన బాల్యాన్ని గడిపాడు. గ్వాలియర్, మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని గ్వాలియర్ రాజ్యంలో కుంతిపురి అనే పట్టణం ఉండేది. ఇది పాండురాజు మొదటి భార్య కుంతీదేవి పుట్టినిల్లు. జలాన్ జిల్లా, Uttar Pradesh. జలాన్ జిల్లాలో హిడింబవనం ఉంది. ఈ స్థలంలో హిడింబాసురుణ్ణి భీముడు చంపినట్టు మహాభారతంలో పేర్కొన్నారు. ahobilam, ఆంధ్రప్రదేశ్. నృసింహస్వామి హిరణ్యకశ్యపుని వధించిన స్థలం. జమానియా, Uttar Pradesh. జమదగ్ని మహర్షి ఆశ్రమం ఉన్న చోటు ఇది. ఈయన పరశురాముని తండ్రి. గ్వాలియర్ జిల్లా, మధ్యప్రదేశ్. నిషాద రాజ్యం ప్రస్తుతం ఉన్న గ్వాలియర్ జిల్లాగా చెప్పుకోవచ్చు. ఇది నలమహారాజుల రాజ్యం. సీతాపూర్ జిల్లా, Uttar Pradesh. ప్రస్తుతం యూపీలో ఉన్న సీతాపూర్ జిల్లాను మహాభారతంలో నైమిషారణ్యంగా పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో వ్యాస మహర్షి తన శిష్యులకు వేదాలు, పురాణాలు బోధించారు. మధుర, Uttar Pradesh. మధుపురం లేదా మధువనం కంసుని రాజధానిగా ఉండేది. ఇది యూపీలోని మధుర సమీపంలో ఉంది. డెహ్రాడూన్, ఉత్తరాఖండ్. డెహ్రాడూన్ ఉత్తరాఖండ్ రాష్ట్ర రాజధాని మరియు ప్రసిద్ధ హిల్ స్టేషన్ కూడా. పాండవులకు కౌరవులకు విద్య నేర్పిన ద్రోణాచార్యుడు ఈ ప్రాంతంలోని ద్రోణగిరిలో నివసించాడు. గూర్గాన్, హర్యానా. mahabharata కాలంలో గూర్గాన్లో గురుగ్రామం ఉండేది. ఈ స్థలంలో కౌరవులు, పాండవులు విద్యాభ్యాసం చేశారు. వర్నాల్, Hastinapur. Hastinapur పట్టణం mahabharatam జరిగినట్టుగా భావించే చోటు. ఈ పట్టణంలోని వర్ణాల్ని కౌరవులు పాండవుల లాక్షగృహ దహనం చేసిన ప్రదేశంగా పేర్కొన్నారు. బుందేల్ఖండ్, మధ్యప్రదేశ్. బుందేల్ఖండ్ని mahabharata కాలంలో చేది రాజ్యం అనేవారు. ఈ రాజ్యాన్ని శిశుపాలుడు పరిపాలించాడు. దాతియా జిల్లా, మధ్యప్రదేశ్. దాతియాను mahabharata కాలంలో రాజ్యం అనేవారు. ఈ రాజ్యానికి రాజు దంతవక్రుడు. రణభూమి, బీహార్. జరాసంధుని భీముడు చంపిన చోటు. ప్రభాస తీర్థం, సోమనాథ్. నిర్మాణానికి ముందు శ్రీకృష్ణుడు బోయవాని వేటికి గురైన స్థలం. చూసారా ఎంత ఆసక్తిగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అంశాలు చాలా మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాలు సూచనల్ని అందించటం.